హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చేయబోయే రెసిపీ టమాటా చారు. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపుకి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చెనపప్పు. తయారు చేసే విధానం: ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోవాలి. టమాటాలని ఇందులో బాగా మెత్తగా చేసేయాలి. టమాటాలు ఇంత మెత్తగా చేశాక వాటర్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అంత చింతపండు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకో, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా కాసేపు పొయ్యి మీద పెట్టి బాగా మరిగాక తిరగమూత వేసుకో.